మీడియా మిత్రులకందరికీ కూడా ఆహ్వానము, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. మీరు ఇంత పొద్దున్నే తీరిక చేసుకొని ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత మళ్ళా ఒకసారి అందరినీ చూసే అవకాశం దొరికింది. కొన్ని పాత ముఖాలు, కొన్ని కొత్త ముఖాలు అన్నీ కూడా చూసేదానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెల 17వ తేదీన అనంత కరువు ఎడారీకరణ నివారణ దినోత్సవం అని చెప్పి మనం ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరము కూడా మనము నిర్వహిస్తున్నాము. లాస్ట్ ఇయర్ మనం దాన్ని చేయలేకపోయినాము, ఎందుకంటే ఒకసారి లాస్ట్ టైం మాకు అదే డేట్లోనే నేషనల్ వాటర్ అవార్డు వచ్చినందువల్ల దాన్ని నిర్వహించలేకపోయినాము. మళ్ళీ ఈ సంవత్సరం దాన్ని నిర్వహిస్తున్నాము. ఐక్యరాజ్య సమితి వాళ్ళు జూన్ 17వ తేదీన కరువు ఎడారీకరణ నివారణ దినోత్సవాన్ని జరుపుకోవాలా అని చెప్పని నిర్ణయం చేయడం జరిగింది. 1994 నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, మనకు దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి భూమిలో దాదాపు 40 నుంచి 50% భూమి కరువులకు, ఎడారీకరణకు గురి అవుతా ఉంది అని చెప్పని గుర్తించడం జరిగింది. మరి ఆ సమస్య పైన దృష్టి పెట్టి మరి కరువును, ఎడారీకరణను నివారించాలంటే ఏం చేయాలా అని చెప్పని దానిపైన సమాలోచనలు చేసి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, ఇతర సంస్థలు, పౌరులు అందరూ కూడా దానిపైన దృష్టి మళ్లించే విధంగా కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయాలా అని చెప్పని ఐక్యరాజ్య సమితి సూచించడం జరిగిందనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అనంతపురం జిల్లాకు ముఖ్యంగా కరువు, ఎడారీకరణ రెండు కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి సమస్యలు. ఈ సమస్యలపైన మనం అందరినీ కూడా కార్యోన్ముఖులు చేయాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ కరువు ఎడారీకరణ నివారణ దినోత్సవాన్ని మనం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర 10-15 ఏళ్ళ నుంచి కూడా మనం చేస్తూ ఉన్నాము. సో మరి అదే నేపథ్యంలోనే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మన ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ స్కూల్ అనేది పంగల్ రోడ్లో ఆర్డిటి స్కూలు, ఆ స్కూల్లో దీన్ని మనం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అక్కడ ఒక 500-600 మంది రైతులు, తర్వాత చాలామంది ప్రభుత్వ అధికారులు, తర్వాత స్వచ్ఛంద సంస్థలు మనం ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కీనోట్ స్పీకర్గా బండి వెంకటేశ్వర్లు గారు అని చెప్పనని, ఆయన రిటైర్డ్ క్రీడా డైరెక్టర్, క్రీడా అంటే Central Research Institute for Dryland Agriculture అని, దీనిపైన ఆయనకు చాలా అనుభవం ఉంది. రెయిన్ఫెడ్ అగ్రికల్చర్ పైన చాలా అనుభవం అతనికి ఉంది. సో అందువలన అతన్ని కీనోట్ స్పీకర్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన వస్తాను, ఒకవేళ రాలేకపోతే ఆన్లైన్లో నేను అడ్రస్ చేస్తాను అని కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా రావడం జరుగుతుంది. ఆ రోజు తప్పనిసరిగా కొంత సమయమైనా కేటాయిస్తాను అని చెప్పని చెప్పడం జరిగింది. సార్, మీ అందరి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఎందుకంటే మన అనంతపురం జిల్లాలో చాలా కాలమైంది, చాలా ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. అయితే ఈ రెండు సమస్యలపైన ప్రత్యేకించి దృష్టి ఏ ప్రభుత్వము ఇంతవరకు పెట్టలేదు, ఇది వాస్తవం. కాబట్టి ఇప్పటికైనా మనం ప్రభుత్వాల దృష్టి ఈ కరువులపైన, ఎడారీకరణ పైన మనం సారించే విధంగా మనం కృషి చేయాలంటే మన నుంచి ఒక వాయిస్ బయట వరకు వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతుల తరఫున, తర్వాత అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరి తరఫున మనం ఈ వాయిస్ను వినిపించే ప్రయత్నం ఈ 17వ తేదీ మనం చేయడం జరుగుతుంది. ఈ 17వ తేదీన ముఖ్య వక్తల ప్రసంగాలే కాదు, అక్కడ ఒక ప్రదర్శనశాల కూడా ఉంటుంది. కరువులకు సంబంధించి, ఎడారీకరణకు సంబంధించి నివారణ చేయాలంటే మనం ఏం చేస్తున్నాము అనే దానిపైన, మేము ఇంతవరకు ఏం చేస్తున్నాము, ఇప్పుడు కూడా ఏం చేయబోతున్నాము అనే దానిపైన మిగతా సంస్థలు, వ్యవసాయ యూనివర్సిటీ నుంచి అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ కానివ్వండి, కృషి విజ్ఞాన కేంద్రం కానివ్వండి, తర్వాత ట్రాక్టర్ నగర్ కానివ్వండి, ఇటువంటి వాళ్ళు కూడా మరి ఎడారీకరణకు సంబంధించి, కరువులకు సంబంధించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీస్ ఏమున్నాయి, వాళ్ళ దగ్గర ఎటువంటి పరికరాలు ఉన్నాయి అని చెప్పిన దానిపైన కూడా ప్రదర్శన అనేది ఉంటుంది. ఈ ప్రదర్శన కూడా చాలా ముఖ్యము. ఎందుకంటే రైతుల్లో మనం ఎటు తిరిగి కొంత ఆశ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా పోయిన సంవత్సరం చాలా హైడ్రలాజికల్ డ్రౌట్ అంటారు, మనం ఏమంటారు, నీటి కరువు అంటాం కదా, తీవ్రమైనటువంటి నీటి కరువు వచ్చినందువల్ల చాలా నిరాశ నిస్పృహల్లో లాస్ట్ ఇయర్ అంతా జరిగింది. మరి ఇప్పుడైతే ఈ సంవత్సరం కొంచెం ఆశాజనకంగా మొదటి వానలు అయితే మొదలైనాయి. మరి అదే విధంగా ఉంటాయని చెప్పి నేను అనుకోవాలా. మరి రైతుల్ని ఇప్పుడు సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది మనం. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి మేము ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్ ఈ దినం కోసం అని చెప్పి మేము ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి థీమ్ ఏమిరా అంటే, రైతులందరూ కూడా ఏదో ఒక పంట పెట్టాలా, వాళ్ళ భూములు బీడు పెట్టకుండా అనే దానిపైన మేము ఎక్కువ దాన్ని దృష్టి పెట్టాలా అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు 4-5 సంవత్సరాలుగా మనం చూస్తే బీళ్ళు పెట్టేది ఎక్కువ అవుతూ వచ్చింది. కడాన లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి దాదాపు 50% భూమి బీళ్ళు పెడుతున్నారు రైతులు. ఏమి అని చెప్పిన వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మాకు గిట్టుబాటు కావడం లేదు, అస్సలు గిట్టుబాటు కావడం లేదు, వర్షాలు అస్సలు రావడం లేదు, పెట్టిన పంట అంతా మాకు పెట్టుబడి అంతా నష్టం వస్తుంది కానీ పంట చేతికి రావడం లేదు, దానివల్ల మేము దాన్ని బీడు పెట్టుకుంటున్నాము, ఈ బీడు పెట్టి కూలి పని చేసుకుంటేనే మాకు హాయిగా ఉంది అని చెప్పే పరిస్థితి రైతుల్లో ఇప్పుడు వచ్చిందనమాట. అయితే మా అనుభవము, ప్రభుత్వ అనుభవం కూడా ఎట్లా ఉంది అంటే, అనంతపురం జిల్లాలో ఇంత కరువులు వస్తే కూడా కంది కానివ్వండి, ఆముదం కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, ఇట్లాంటి పంటలు పెట్టుకునే దానివల్ల రైతుకు అంతో